రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖల ఇంజనీరింగ్ విభాగం ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అంశాలు: గ్రామీణ ప్రాంతంలో చిన్నారులకు సైన్స్ అండ్ టెక్నాలజీపై ఆసక్తి పెంచుదాం. రెండు వేల ఇరవై నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీకి అనుగుణంగా పనిచేద్దాం. ప్రతిభ ఉన్న వారిని తగిన విధంగా ముందుకు తీసుకెళ్దాం. గ్రామీణ ప్రాంతాల్లో చిన్నారులకు సైన్స్ పట్ల ఆసక్తిని పెంచు పెంపొందించే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ అధికారులు పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Pawan Kalyan గారు సూచించారు. తనకు కేటాయించిన శాఖలపై వరుస సమీక్ష భాగంగా శ్రీ Pawan Kalyan గారు గురువారం సాయంత్రం రాష్ట్ర శాస్త్ర సాంకేతిక శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కు అనుగుణంగా పిల్లలను తగిన నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దే యత్నం వేగంగా సాగాలని స్పష్టం చేశారు. పిల్లలకు శాస్త్ర సాంకేతిక అంశాలపై ఆసక్తి కల్పించడంపై ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో చిన్నారులకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాల్లో చాలా ప్రతిభ ఉంటుందని, దాన్ని వెలికి తీసేలా భారీ వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించడానికి సంసిద్ధం కావాలని సూచించారు. పిల్లలను పూర్తి స్థాయిలో నైపుణ్యవంతులుగా తయారు చేయడమే కాకుండా వారు శాస్త్రవేత్తలుగా మారేందుకు అవసరమైన ప్రోత్సాహం అన్ని విధాలుగా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వైజ్ఞాన ప్రదర్శనలు పూర్తి స్థాయిలో జరగాలని, దీనివల్ల రాబోయే తరాలు సైన్స్ పట్ల మక్కువ పెరుగుతుందని చెప్పారు. శాఖపరమైన అంశాలను అధికారులు వివరించారు. ఈ సందర్భంగా రాజమండ్రి ఎస్ఆర్ఎస్సి ప్రాంతీయ వైజ్ఞానిక కేంద్రం ప్రారంభానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని అధికారులు తెలిపారు. కేంద్రాన్ని త్వరలో ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తీసుకొద్దామని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు వివరించారు.
Thank you.